విద్యాశాఖలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చిన ఘనత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకే దక్కుతుందని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలియజేశారు. చిల్లకూరు జెడ్పీ హైస్కూల్లో జరిగిన మెగా పీటీఏ 3.0 కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. చిల్లకూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో శుక్రవారం మెగా పీటీఎం 3.0 కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కు పాఠశాల సిబ్బంది విద్యార్థులతో కలిసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యాశాఖలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఘనత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకు దక్కుతుందని, విద్యాశాఖలో ఉన్నటువంటి విద్యార్థులను, ఉపాధ్యాయులను, పేరెంట్స్ని ఒక్కచోట చేర్చి పిల్లల భవిష్యత్తుపై మాట్లాడి వారి ఉన్నతికి ప్రణాళికలు రూపొందించేందుకు విద్యాశాఖ మంత్రి మెగా పీటీఎం 3.0 కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని, డొక్కా సీతమ్మ పేరుతో విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించడం జరుగుతుందని, గత ప్రభుత్వంలో ఒక్క విద్యార్థికి మాత్రమే డబ్బులు చెల్లిస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రతి విద్యార్థి తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు జమ చేయడం జరిగిందని, నిరంతరం ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలని తెలియజేశారు. అనంతరం ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేసి మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో live stock market director Gundala Leelavathi, Tirupati parliament ప్రధాన కార్యదర్శి పట్టాభి రామిరెడ్డి, చిల్లకూరు పిఎసిఎస్ అధ్యక్షులు Konda Ramachandra Reddy, tahsildar Srinivasulu, deputy DEO Sanath Kumar, MEO Rauf, HM Jyothireddy, మాజీ సర్పంచ్ రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
బలంగా విశ్వసించే మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విద్యాభివృద్ధిలో సమాజం కీలక భాగస్వామ్యం కావాలన్నదే వారి ప్రధాన ఆకాంక్ష. పేదరికం లేని సమాజ నిర్మాణ ధ్యేయంగా ఈ మేరకు విద్యారంగంలో వస్తున్నటువంటి అనేక సంస్కరణలు పరిశీలించిన ప్రభుత్వము తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు పాఠశాల మధ్య సంబంధాలు విస్తరించాలనేటువంటి, బలపరచాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వ పాఠశాలని మరింత అభివృద్ధి చేసి రానున్నటువంటి 2047 సంవత్సరానికి వికసిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని సంకల్పించారు. ఇందులో భాగంగానే పేరెంట్ టీచర్ మీటింగ్లను దేశంలోనే మనం ఆదర్శవంతంగా నిర్వహించాం. ఇప్పుడు 2009 సంవత్సరంలో భారత ప్రభుత్వం మన పిల్లల కోసం బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం కింద తీసుకొచ్చింది. దేశంలోనే 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఉచిత నిర్బంధ విద్యను ఒక ప్రాథమికంగా గుర్తించింది. ఇందులో భాగంగా ప్రభుత్వ పాఠశాల పనితీరును మెరుగుపరిచేటువంటి విధంగా స్థానిక ప్రజలకు భాగస్వామ్యం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని విద్యార్థులతోనూ అలాగే ఉపాధ్యాయులతోనూ తల్లిదండ్రులతోనూ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ తల్లిదండ్రులు ఒక ఉపాధ్యాయులకి తల్లిదండ్రులకి మధ్య ఒక దృఢమైనటువంటి బంధం ఏర్పరచాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా రాష్ట్రం మొత్తం మీద పండుగ వాతావరణంలో తల్లిదండ్రులు పాల్గొనడం, తమ పిల్లలకు సంబంధించిన విద్యా సంబంధించిన విషయాలు కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ యొక్క అభిరుచులు, ఇష్టాలు ఇవన్నీ కూడా క్లాస్ టీచర్తో డిస్కస్ చేయడం, తమ పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారో ప్రత్యక్షంగా చూడడం కూడా జరిగింది. అట్లాగే ఈరోజు మెగా పీటీఎం 3.0ని అనౌన్స్ చేసి రాష్ట్రం మొత్తం మీద చాలా పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నారు. దానికి గాను ఈరోజు మన చిల్లకూరు హై స్కూల్కి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మండల విద్యాశాఖ తరఫున మీ అందరికీ ఈ యొక్క సమావేశంలో పాల్గొనడానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు మెగా పీటీఎంలో పేరెంట్స్ ప్రత్యక్షంగా పాఠశాలకు వచ్చి తమ పిల్లలు ఎట్లా చదువుతున్నారు, ప్రోగ్రెస్ ఎట్లా ఉంది, వాళ్ళ ప్రోగ్రెస్ కార్డు చూడడం, వాడు రాసిన అసెస్మెంట్ బుక్లెట్ కూడా, అంటే గతంలో పేపర్లలో పరీక్ష నిర్వహించేది, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెస్మెంట్ బుక్లెట్ పెట్టి ప్రతి ఎగ్జామ్ కూడా బుక్లెట్లో రాయాలి, అది తల్లిదండ్రులు చూడాలి, పిల్లల ప్రగతి తెలుసుకోవాలి, ఎక్కడ పిల్లవాడు వెనకబడ్డాడో అది ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకొని కష్టపడినట్లయితే ఆ పిల్లలు అభివృద్ధి చెందుతారు. ఎందుకంటే పాఠశాలలో ఉదయం 9 నుంచి 4 దాకా గడుపుతారు, మిగతా సమయం ఇంట్లో ఉంటారు. కాబట్టి ఏ తల్లిదండ్రులు అయితే కొద్దిగా శ్రద్ధ తీసుకుంటారో ఆ పిల్లలు బాగా అభివృద్ధి చెందుతారు. అట్లాగే.
గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు విద్యాశాఖలో తీసుకొచ్చినటువంటి ఘనత ఆయనకే దక్కిందని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే గతంలో ఎంతోమంది విద్యాశాఖ మంత్రులుగా చేశారు. అయినప్పటికీ ఈరోజు లోకేష్ బాబు గారు మన పట్టాభాలు చెప్పినట్టు ఏది కోరి విద్యాశాఖే నాకు కావాలని చెప్పి తీసుకొని ముఖ్యంగా విద్యాశాఖలో మార్పులు తీసుకురావాలా, విద్యాశాఖలో ఉన్నటువంటి పిల్లలకి, ఉపాధ్యాయులకి, వాళ్ళ తల్లిదండ్రులని అందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరితో పిల్లల భవిష్యత్తుని మాట్లాడి వాళ్ళ యొక్క ఉన్నతికి ప్రణాళికలు రూపొందించాలా అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ మెగా పీటీఎం 3.4ని కార్యక్రమాలు జరుపుతున్న విషయం కూడా ఒకసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే రాష్ట్ర చరిత్రలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పూర్వ విద్యార్థులు, దాతలు అందరినీ ఒక వేది మీదకి తీసుకొని వచ్చి ఈరోజు ఈ సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిపిస్తున్నారు. ఈ యొక్క సమావేశాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా భవిష్యత్తు నాయకుడు మన లోకేష్ బాబు గారు అందరూ కూడా పాల్గొంటున్నారు. మొత్తం 175 నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చాలా సంతోషం. చిలుకూరు టీచర్స్కి చక్కగా ప్రోటోకాల్ ప్రకారం అతిథులు వచ్చినా రాకపోయినా అందరి పేర్లు చదివినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అది కావాలా, ఎందుకంటే వచ్చిన వాళ్ళే పిలవడం కాదు, మీ ప్రోటోకాల్ ప్రకారం మీరు పిలిస్తేనే అది నిజమైనటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. చాలా సంతోషం అయ్యా, నిజంగా అట్లే ఉండాలని చెప్పి కూడా మనందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే పిల్లలందరికీ తెలియజేస్తున్నామా, ఇప్పుడు మీ లోకేష్ గారు వచ్చిన తర్వాత మీ యొక్క తల్లిదండ్రుల ఖాతాలో మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 13,000 రూపాయలు మీ తల్లిదండ్రుల ఖాతాలో పడుతుందా లేదమ్మా? తల్లి పడుతుందా లేదా చెప్పాలా? ఎవరు వేస్తున్నారు ఇవన్నీ? లోకేష్ బాబు గారు ఎవరు తెలియాలా? అది మీ విద్యాశాఖ మంత్రి ఎవరు చెప్పండి నాకు. అది లోకేష్ బాబు గారు ఈ యొక్క కార్యక్రమం సూపర్ 6 లో చెప్పిన విధంగా తల్లిదండ్రుల ఖాతాలో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే, గతంలో ఒక బిడ్డకి ఇచ్చేవాళ్ళు, ఒక బిడ్డ చదివితే ఆ బిడ్డకి 13,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఒక 2-3 సంవత్సరాలు ఇచ్చారు, మళ్ళీ లాస్ట్ సంవత్సరం కూడా డబ్బులు ఇవ్వాల. ఈరోజు ఆ పరిస్థితి కాదు. సూపర్ 6లో ఏమైతే చెప్పారో బిడ్డల భవిష్యత్తు కోసం ఎంతమంది బిడ్డలు చదువుతుండే, ఎందుకంటే పేదరిక నిర్మూలన, పేద తల్లిదండ్రులు బిడ్డల్ని చదివించుకోలేరు, ఒక బిడ్డని చదివించుకోవడమే గొప్ప, ఇంకిద్దరు ముగ్గురు బిడ్డలుంటే చదివించుకోలేరు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి లోకేష్ బాబు గారు ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 13,000 ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున మన లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మా DO గారికి, డిప్యూటీ DO గారికి రిక్వెస్ట్ సార్, అందరికీ ఈ యొక్క తల్లికి వందనం పడింది. ఒక తెక్వారంలో దాదాపు 300 మంది విద్యార్థులకి పడలేదు సార్. నెక్స్ట్ ట్రిప్లో టోటల్ 2 సంబంధించిన డబ్బులు కూడా ఆ తల్లిదండ్రుల ఖాతాలో వేయాల్సిన అవసరం ఉంది సార్. అదే మిస్టేక్ ఏంటంటే మీ లోకల్లో అక్కడ క్లర్కులు చేసిన మిస్టేక్ వల్ల వృధాగా వాళ్ళు వేరే విధంగా అపోహ పెట్టుకున్నారు. అంటే మేము శాంక్షన్ ఇచ్చి కూడా అది పడలేదు అనేటువంటి బాధ తల్లిదండ్రులు ఉంది, కానీ బయట పెట్టలేదు, కానీ బాధ ఉంది. ఆ బాధని మా డిప్యూటీ DO గారు ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి ఆయనకి రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మీ అందరికీ తెలుసమ్మా, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి మన యొక్క లోకేష్ బాబు దగ్గర నుంచి మీ యొక్క విషయంలో ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారు, ఈరోజు అందరూ అటెండ్ అవుతున్నారు. అలాగే మీతో కలిసి కూడా భోజనాలు చేసేటువంటి కార్యక్రమం, దాంట్లో కూడా తండ్రి తిన్నటువంటి ప్లేట్ని మీ విద్యాశాఖ మంత్రి ఎత్తి బయటేసిన విషయం కూడా ఒకసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన గౌరవం మీ విద్యాశాఖ మంత్రి ఫస్ట్ దాంట్లోనే చేసి చూపించాడని చెప్పి మీకు తెలియజేస్తున్నా. గతంలో పిల్లలకి స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు, తల్లిదండ్రులు పంపించడం పాపం ఉదయం లేచి పాపం 100 పనులుంటాయి తల్లిదండ్రులకి. మిమ్మల్ని పంపించేసి మీరు స్కూల్లో ఏ విధంగా చదువుతున్నారు అనేటువంటి పరిస్థితి కూడా ఆలోచించే పరిస్థితిలో ఉండేవాళ్ళు కాదు పాపం వాళ్ళు ఉండేటువంటి ఆ పనుల బిజీలో. ఈరోజు ఆ పరిస్థితి కాకుండా మీ తల్లిదండ్రులు స్కూల్కి రావడం, అలాగే విద్యార్థులతో మీతో మాట్లాడుకోవడం, మీతో పాటు మీ టీచర్స్, మీ క్లాస్ టీచర్స్ ఎవరు ఎవరు ఎట్లా చెప్తున్నారో కూడా ఒక డిస్కషన్ పెట్టి వాళ్ళతో టీచర్స్తో మాట్లాడితే మీ బిడ్డ ఏ స్థాయిలో చదువుతున్నారు ఈ స్కూల్ అనేది కూడా మీకు కూడా స్పష్టంగా అర్థమయ్యే విధంగా ఈరోజు లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది నామకే వ్యవస్థ కాదు, గతంలో నామకే వ్యవస్థ పరిపాలన ఇక్కడ జరగదు. దీంట్లో ఏది చేసినా ప్రజల శ్రేయస్సు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. పిల్లల భవిష్యత్తు టీచర్లే పైన మనం మొత్తం భారం మోపకుండా పిల్లల భవిష్యత్తులో మీ యొక్క భాగస్వామ్యం, మీ యొక్క చేయూత కూడా తల్లిదండ్రుల ఉద్దేశంతోనే ఈరోజు ఈ మెగా టీచర్స్ ఈ యొక్క పేరెంట్ సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని నేను తెలియజేస్తున్నా. ఇది ఒక పండుగ, ఎందుకంటే ఒక పండగ వాతావరణంలో మీకు వాళ్ళకి మంచి రిలేషన్ని ఏర్పాటు చేసి భవిష్యత్తులో మీ బిడ్డల క్షేమ సమాచారాన్ని కూడా మీకు తెలిసే విధంగా చేసినటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే మా ఎంఈఓ గారు చెప్పారు, స్కూల్లో పిల్లలకి ఏ ఏ విధంగా ఇస్తున్నారు, బ్యాగులు ఇస్తున్నారు, బెల్ట్లు ఇస్తున్నారు, అలాగే సాక్సులు ఇస్తున్నారు, బూట్లు ఇస్తున్నారు. అవన్నీ కూడా పక్కాగా క్వాలిటీ. పోయినసారి క్వాలిటీ లేవు, మీరు బాగా చూసుకోండి, తల్లిదండ్రులు చూసుకోండి. ఇప్పుడు ఇచ్చేటువంటి ఇవన్నీ కూడా క్వాలిటీగా ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. ఎక్కడ కూడా మేమేంటంటే ఈ గవర్నమెంట్లో మేము మీ అందరి తల్లిదండ్రుల దయ వల్ల ఎమ్మెల్యేగా గెలిచినందుకు మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తాను. తల్లి, మీ ధర్మాన మీ పుణ్యాన ఈరోజు నేను శాసనసభ్యుడిగా గెలిచాను కాబట్టి ఈరోజు మీ ముందు మాట్లాడగలుగుతున్నా. ధైర్యంగా లోకేష్ బాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి మేము చేసే కార్యక్రమాలు ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయా ఉపయోగపడలేదు అనేది కూడా మీరే ఆలోచించమని కూడా మీకు తెలియజేస్తాం తల్లులారా. అట్లాగే ఈరోజు బ్రహ్మాండంగా జరగాల్సినటువంటి ఈ కార్యక్రమం ఈరోజు మీకు తెలుసు, గూడూరులో విపరీతమైనటువంటి తుఫాను, వర్షాలు, చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. అసలు ఈరోజు ఈ మీటింగ్ పెడదామా వద్దనే ఆలోచనలో కూడా నేను మా డిప్యూటీ DO గారు, మీ DEO గారితో కూడా డిస్కస్ చేశాం. అయితే ఇది స్టేట్ కాల్ కాబట్టి ఖచ్చితంగా పెట్టాలనే ఉద్దేశంతోనే పెట్టాం. ఎందుకంటే అందరూ తల్లిదండ్రులు రావాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే చాలా మంది ఇళ్లలో నీళ్ళు వచ్చేసాయి, కొన్ని ఇళ్ళు నేలమట్టమైనాయి, కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అవన్నీ కూడా అధిగమించి రావాలంటే కొద్దిగా ప్రాబ్లం అయినప్పటికీ మీ అదృష్టం ఈరోజు దేవుడి దేవల ఒక్క చినుకు కూడా ఉదయం నుంచి పడలేదు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైంది. లేకపోతే కొద్దిగా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ యొక్క స్కూలులో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ప్రతి ఊర్లో కూడా ఇటువంటి కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. అలాగే భవిష్యత్తులో కూడా మీ అందరికి కూడా ఏ ఆటల్లో మీరు బాగా చేస్తారో, రాణిస్తారో వాటన్ని కూడా శిక్షణిస్తే కార్యక్రమం కూడా ఈరోజు ఈ గవర్నమెంట్ చేపడుతుందని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మేము ఏం చెప్తున్నాం, ధైర్యంగా ఈరోజు స్కూళ్ళల్లో గత గవర్నమెంట్లో అన్ని స్కూళ్ళలో ఖాళీగా ఉన్నారు, టీచర్స్ పోస్టులు ఫిలప్ చేసేటువంటి పరిస్థితే లేదు. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత నారా లోకేష్ బాబు గారు తన యొక్క పాదయాత్రలో చెప్పిన విధంగా దాదాపు 16,950 పోస్టుల్ని ఫిలప్ చేసినటువంటి మగాడు ఎవరంటే నారా లోకేష్ బాబు గారిని ధైర్యంగా చెప్తున్నాం మేము. ఈరోజు ప్రతి స్కూల్లో ప్రతి క్లాస్లో టీచర్ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు నారా లోకేష్ బాబు గారు చెప్పింది చెప్పినట్టు ఈరోజు నిరుద్యోగ టీచర్స్ ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు టీచర్ ట్రైనింగ్ అయిపోయి ఇంట్లో గమ్మున్నటువంటి టీచర్స్ అందరూ కూడా ఈరోజు ఉద్యోగాలు ఇప్పించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇంత తాకుండా ప్రతి సంవత్సరం ఈ మెగా డిఎస్సి ఫిలప్ చేయాలన్నటువంటి ఆలోచనతో లోకేష్ బాబు గారు ఉన్నారు. అది కూడా మీకు కూడా అందరూ కూడా తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా పిల్లలకి సరిపడే టీచర్స్ ఉండాలా, పిల్లలు ఎక్కువ మంది ఉంటే టీచర్స్ తక్కువ మంది ఉంటే పిల్లల భవిష్యత్తు ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో ఈరోజు లోకేష్ బాబు గారు ఆ టీచర్ పోస్టులను కూడా భర్తీ చేసే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ రాష్ట్రంలో 64,000 మంది బదిలీలు, గతంలో రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేవాళ్ళు టీచర్స్, అయ్యా మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయించండి అయ్యా అని ఇంటి ముందు అంతా టీచర్స్ ఉండేవాళ్ళు ఎప్పుడు. కానీ ఈ గవర్నమెంట్లో ఆ పరిస్థితి లేదు, ఎక్కడ అవినీతి తావు లేకుండా. అప్పుడు అందరూ కూడా రాజకీయ నాయకులు టీచర్స్ దగ్గర కూడా డబ్బులు తీసుకునేవాళ్ళు బదిలీలకి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ధైర్యంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడ కూడా చిన్న అవినీతి ఆరోపణ లేకుండా 64,000 మందిని బదిలీ చేసిన ఘనత నారా లోకేష్ బాబు గారికి దక్కిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే టీచర్ల ప్రమోషన్లో కూడా ఎక్కడ చిన్న అవకతవకలు జరగకుండా టీచర్ల ప్రమోషన్ ఇచ్చినటువంటి ఘనత కూడా నారా లోకేష్ బాబు గారికి దక్కుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే రాజకీయాలు వేరు, రాజకీయ నాయకుడి పరిస్థితి వేరు. కానీ ఈ గవర్నమెంట్లో రాజకీయాలు వేరు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గవర్నమెంట్లో రాజకీయాలు వేరు. చెప్పింది చేసేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈరోజు అందరూ కూడా మధ్యాహ్న భోజనం, మీ అందరూ కూడా రుచికరమైన భోజనం. గతంలో పాపం ఉండేవాళ్ళు కానీ ఇంత రుచికరమైన భోజనం దక్కేది కాదు మీకు. ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి రుచికర భోజనం ఈరోజు మీకు ఇస్తున్న విషయం కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. ఆ యొక్క పేరు పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరి ముందు నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ చిన్న బిడ్డలు చాలా బ్రహ్మాండంగా కోలాటం వేశారు. మంచి పాటకి అది చాలా ఫేమస్ సాంగ్, అది బ్రహ్మాండంగా వేశారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా ఆల్ the best.